సో ఇదంతా ఒక సెక్టర్ అయితే, సినిమాలో హీరోయిన్గా నటించినటువంటి నిధి అగర్వాల్ ఈ సినిమా చేస్తున్నప్పుడు వేరే ఏ సినిమా కూడా చేయటానికి వీల్లేదు అనే ఒక కండిషన్ పెట్టారని వినిపిస్తుంది. సో ఇందులో ఎంతవరకు వాస్తవం? నిజంగా అలా పెడతారా కండిషన్స్?
అంటే కొన్ని సందర్భాల్లో అలాగా పెట్టొచ్చు. అంటే కోట్లాది రూపాయలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి అలాగా మా సినిమా విడుదలయ్యేంత వరకు వేరే సినిమా చేయకూడదని చెప్పి నిబంధనలు గతంలో ఇప్పుడు మన హీరోయిన్ టబు విషయంలో అలా పెట్టడం వల్ల ఆమె చాలా సినిమాలు చేయలేకపోయిందని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చాయి. అంటే బోనీ కపూర్ ఆమెతో ఒక అగ్రిమెంట్ చేసుకొని మా సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వేరే సినిమాలు చేయకూడదని చెప్పి, ఒకవేళ ఎవరైనా చేసినా బోనీ కపూర్ అనుమతితోటి చేయాల్సి వచ్చేదన్నమాట. ఇప్పుడు ఉదాహరణ కూలీ నెంబర్ 1 చేసింది ఆమె తెలుగులో, అది రామానాయుడు గారు బోనీ కపూర్ని వెళ్ళి ఆబ్లిగేట్ చేసి మా సినిమా చేస్తలే అని చెప్పి అంటే ఆయన పర్మిషన్ ఇచ్చాడని చెప్పి, ఇలా జనరల్గా అంతకుముందు కూడా గతంలో కూడా అటువంటి నిబంధనలు ఉండేది. కాబట్టి ఈ సినిమా వరకు నిధి అగర్వాల్కి కూడా ఉంటే ఉండొచ్చు, కానీ లేదనడానికి పెద్ద ఇదేంటంటే మరి ఆమె రాజాసాబ్లో కూడా యాక్ట్ చేసింది కదా, రాజాసాబ్ కూడా ఎప్పటి నుంచో జరుగుతుంది కదా షూటింగ్, అది కూడా రేపు డిసెంబర్ రిలీజ్ అవుతుంది కదా.
అవును,
కాబట్టి నిధి అగర్వాల్కి అటువంటి కండిషన్ ఏమైనా పెట్టి ఉండకపోవచ్చు. ఒకవేళ పెట్టినా కూడా ఈ సినిమా ఇంత డిలే అవుతుంది కాబట్టి నువ్వు కావాలంటే ఏదైనా సినిమా అవకాశాలు వస్తే చేసుకోమ్మా అని చెప్పి దాన్ని సడలించి కూడా ఉండొచ్చు. అంటే ఏమవుతుందంటే Pawan Kalyan హీరో, ఓ పక్క ఆయన పాలిటిక్స్లో ఉన్నాడు, ఎప్పుడు డేట్ ఇస్తాడో తెలియని పరిస్థితి. ఆయన డేట్ ఇచ్చినప్పుడు హీరోయిన్ వేరే ప్రాజెక్ట్లో బిజీ అయిపోతే లేనిపోయిన తలనొప్పి కదా. ఇప్పుడు Pawan Kalyan సరేనయ్యా రేపు షూటింగ్ పెట్టుకో అన్నాడు, హీరోయిన్తో షూట్ చేయాల్సిన సీన్లు ఏవో ప్లాన్ చేసుకున్నారు, హీరోయిన్ వేరే సినిమాలో బిజీగా ఉంది, ఎలా కుదురుతుంది? కాబట్టి ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు సినిమాలకు ఇప్పుడు సరైన మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక హీరోయిన్కి అవకాశం ఇచ్చి ఇలాగా బ్లాక్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు చేసి ఉండొచ్చు. కానీ అట్ the same time మనం ఈ సినిమా కూడా చేసుకుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు హీరోయిన్ పాయింట్ నిధి అగర్వాల్ ఎలాగ ఆలోచించి ఉండొచ్చు, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ సైన్ చేస్తే పెద్ద సినిమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు తీసుకునే ఒక 25 లక్షలు 50 లక్షలు రెమ్యునరేషన్ బదులు 1 కోటి రూపాయలు 2 కోట్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఆమె కూడా చేసి ఉండకపోవచ్చు కదా.
మేబీ
సో రెండు కోణాలు, ఒకటి వాళ్ళు నిజంగానే బ్లాక్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే ఆమె ఈ రెండు సినిమాలు తప్ప వేరే సినిమాలు జనరల్ ప్రభాస్తో సినిమా చేస్తుంది, Pawan Kalyan తో సినిమా చేస్తుంది అనేసరికి ఆమెకు ఆఫర్లు వెల్లువెత్తుతాయి.
అంతే కదా.
కానీ ఇప్పుడు అటు ప్రభాస్ అంతే బిజీలో ఉంటాడు, ఇక్కడేమో Pawan Kalyan అంతే బిజీలో ఉన్నాడు, అంతకంటే ఎక్కువ బిజీలో ఉన్నాడు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కాల్ షీట్లు కేటాయిస్తే అప్పుడు అందుబాటులో ఉండే హీరోయిన్ కోసం అని చెప్పి వాళ్ళు అలాగా క్లాజ్ పెట్టి ఉండొచ్చు. At the same time Nidhi Agarwal కూడా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు హరిహర వీరమల్లుకి చాలా పాజిటివ్ టాక్ ఉంది. రేపు సూపర్ డూపర్ హిట్ అయితే ఫస్ట్ అడ్వాంటేజ్ ఎవరికి వస్తుంది
ఇద్దరికి, అంటే హీరోయిన్కి
అంటే ఇప్పుడు ప్రత్యేకించి Pawan Kalyan కి అవసరం లేదు కదా. కాబట్టి అడ్వాంటేజ్ ఏదైతే ఉంటుందో అది నిధి అగర్వాల్కి వస్తుంది. కాబట్టి ఆమె కూడా వెయిట్ చేస్తుండొచ్చు ఈ సినిమా అయిన తర్వాత.
డైరెక్టర్ కూడా.
జ్యోతికృష్ణ కూడా ఇప్పుడు అంతకుముందు ఆయన చేసిన సినిమాలు పెద్దగా ఆడిన లేవు కాబట్టి అతను కూడా ప్లస్ వస్తుంది. కానీ అది ఒక 80 to 90% Krish తీసిన సినిమా ఇది. అంటే పాటలో ఒక 2-3 పాటలు ఈయనే షూట్ చేశాడని చెప్పి తెలుస్తుంది. అలాగే ఏదైతే బ్యాలెన్స్ ఉందో క్రిష్ ప్రాజెక్ట్ని వదిలేసిన తర్వాత బ్యాలెన్స్ వర్క్ అంతా కూడా ఈయన చేశాడు. అందులో Pawan Kalyan కూడా యాక్టివ్ పార్ట్, క్రియేటివ్ సైడ్ కూడా ఆయన యాక్టివ్గా ఉన్నాడని చెప్పి మనకి ఆయన మాటలను బట్టి తెలుస్తుంది.
అండ్ ఒక ఫైట్కి దాదాపు 20 minutes ఈయనే డైరెక్షన్ చేశారని కూడా.
అవునవును, దాదాపు 50 days ఎన్ని రోజులు దాన్ని కేటాయించాల్సి వచ్చిందంటే ఒక ఫైట్ కోసం చూడు మరి ఎంత అంటే ఆయన ఎంత అంటే ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఆయన ఈ ప్రాజెక్ట్ కోసం చాలా క్వాలిటీ టైంని కేటాయించినట్టే మనకి తెలుస్తుంది. మనకి ఇంకొక జస్ట్ ఈరోజు 9 గంటలకి ప్రీమియర్స్ అంటున్నారు. సో నైట్ కల్లా మనకి ఏంటన్నది టాక్ వచ్చేస్తుంది.
అండ్ మొన్న ఈవెంట్లో కూడా Pawan Kalyan గారు ఒక మాట అన్నారు, అంటే సినిమా ప్రమోషన్ బాధ్యత మొత్తం ఆ అమ్మాయి భుజాల మీద వేసుకొని.
అవును, ఎందుకంటే మరి ఇప్పుడు Pawan Kalyan అక్కడ deputy CM busy schedule, Krish ఏమో ఆయన ఘాటి బిజీలో ఆయన ఉన్నాడు, ఇంకా ఏం రత్నం గారు తిరుగుతూనే ఉన్నాడు. కానీ ఆయనకి రిలీజ్ పరమైనటువంటి టెన్షన్లు, ఎందుకంటే ఇప్పుడు Hari Hara Veeramallu లాంటి cinema across the world release అవుద్ది కాబట్టి ఆ రిలీజ్ సంబంధించిన ఈ టెన్షన్స్, టెక్నికల్ దాన్ని అప్లోడ్ చేయడం, ఈ డిజిటల్ కంటెంట్ ఇవ్వడం, ఇవన్నీ ఉంటాయి కదా. ఆ బిజీలో ఆయన ఉన్నాడు. ఇంకా ఈ సినిమా కోసం Pawan Kalyan చెప్పినట్టు ఈ సినిమాకే డెడికేటెడ్గా ఉండి ఈ సినిమాని ప్రమోట్ చేసినటువంటి ఏకైక వ్యక్తి ఆ సినిమాలో హరిహర వీరమల్లులో నిధి అగర్వాల్. కాబట్టి ఆ అమ్మాయి కోసమే ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి.
అండ్ Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్నటువంటి ఫస్ట్ మూవీ.
అవును.
సో మామూలుగానే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, ఇంకాస్త ఎక్కువ అయిపోయినాయి ఎక్స్పెక్టేషన్స్. సో మీరు అన్నట్టు కొద్ది గంటల్లో చూస్తాం మనం కూడా రిజల్ట్ అనేది. బట్ మీకున్న అంటే ట్రైలర్ కానీ టీజర్ కానీ ఇదంతా చూస్తే ఎంతవరకు దీన్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
సినిమా డెఫినెట్గా ఎవరిని డిసప్పాయింట్ చేయదని అయితే మాత్రం మనం కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు.
అవునా?
ట్రైలర్ను చూసిన తర్వాత మనకి అది ఆ కాన్ఫిడెన్స్ అందరిలో కలుగుతుంది. ప్లస్ ఇంక Pawan Kalyan రంగంలోకి దిగిన తర్వాత ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్, దానికి ముందు మీడియాతో ఇంటరాక్షను, మళ్ళీ పని కట్టుకుని ఈరోజు ఇప్పుడు మరికొద్ది గంటల్లో వైజాగ్లో ఇంకో ఈవెంట్ చేస్తున్నారు.
అవును.
అంటే సినిమా ఆయన ఖచ్చితంగా చూసుకునే ఉంటాడు. డబ్బింగ్ చెప్పినప్పుడే కాకుండా మొత్తం సినిమా చూసుకొని ఇది బాగుంది, ఈ సినిమా నేను ప్రమోట్ చేయొచ్చు అని ఆయన మెంటల్గా డిసైడ్ అయ్యి ఇదంతా చేస్తున్నాడని అనుకోవచ్చు. లేకపోతే ఏదో నామినల్గా రిలీజ్ ఈవెంట్కి వచ్చి నాలుగు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయేవాడు. ఎంతగా ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముందే దాదాపుగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడినంతసేపు మాట్లాడాడు మీడియాతో ఆయన కదా. ఆయన కెరీర్ బిగినింగ్ నుంచి కూడా ఆయన మీడియా పట్ల ఎందుకు అంత ఇదిగా ఉండేవాడు. అప్పట్లో నేను స్టార్టింగ్ నా కెరీర్ బిగినింగ్లో నేను నాకు సంబంధించిన వార్తలు కానీ ఫోటోలు కానీ ఎవరు వేసేవాళ్ళు కాదు, నేను చాలా ఫీల్ అవుతుండేవాడిని. అందుకే నేను నాకు స్టార్డమ్ వచ్చిన తర్వాత నేను ఇవ్వడం మానేశాను వాళ్ళకి ఫోటోలును న్యూస్. ఎప్పుడు నేను మీడియాతో పెద్దగా ఇంటరాక్ట్ అయ్యింది లేదు. ఇవన్నీ సరదాగా ఓపెన్గా ఫ్రమ్ the beginning అన్నట్టు చెప్పుకుంటూ వచ్చాడు. ప్లస్ నువ్వు చూస్తే ఆయన గెటప్ కూడా చూడు, అంతకుముందు ఒక వారం 10 రోజుల క్రితం ఉన్న గెటప్
నా నెక్స్ట్ క్వశ్చన్ అదే యాక్చువల్గా.
ఎలా ఉన్నాడు, ఎప్పుడో ఇప్పుడు ఒక జల్సా టైంలోనో అత్తారింటికి దారేది టైంలోనో ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే అయిపోయాడు మనిషి, మారిపోయింది.
అపీరెన్స్ అంతా మారిపోయింది.
అంటే దాని వెనకాల ఎంత కఠోర సాధన ఉంటుంది కదా, ఎన్ని గంటలు ఆయన జిమ్లో స్పెండ్ చేసి ఉంటాడు కదా. నాకు తెలిసి ఇంకా 10-15 కేజీలు తగ్గినట్టు అనిపించాడు నాకు.
ఎందుకంటే ఆయన కుంభమేళకి వెళ్ళినప్పుడు ఆయన బాడీ షేవింగ్ చేశారు,
బాడీ షేమింగ్ చేశాడు. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు యమా ఫిట్గా అయిపోయాడంటే మరి అది మామూలు విషయం కాదు కదా అది.
అది.
అంటే ఎవరు ఊరికనే హీరోలు అవ్వడం, లేదంటే ఇలాగా ఒక స్టేట్ని రాజకీయాల్ని శాసించే స్థాయికి ఎదగడం అన్నది జస్ట్ లైక్ that జరగదు కదా. దాని వెనకాల ఎంతో ఇది ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ Pawan Kalyan ఇప్పుడు చాలా స్లిమ్ అయిపోవడం.
సో we hope మీరు అన్నట్టు ఆ బ్లాక్ బాస్టర్ కోసం మనం కూడా eagerly waiting. And success interview మళ్ళీ మనం చేద్దాం తప్పకుండా. And thank you sir, thank you so much.
Thank you Aditya.